పిల్లలు, మనం శతకమధురమైన పాఠ్యాంశంలో మొదట భాస్కర శతకం గురించి చెప్పుకున్నాం. తర్వాత రెండో పద్యంలో మనం శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళ శ్రీకాళహస్తీశ్వర, శ్రీ అనగా సాలెపురుగు, కాలం అనగా పాము, హస్తి అనగా ఏనుగు, ఈ మూడు ముక్తి పొందినటువంటి కథను జోడిస్తూ ఈ మూడింటి పేరు మీదుగా శ్రీకాళహస్తీశ్వర అనే శతకాన్ని మనకి దూర్జటి మహాకవి అందించారు. దూర్జటి అనగా జడలు కలిగిన వాడు శివుడు అనే అర్థం కూడా వ్యుత్పత్తి అర్థం ఉంది. చూడండి. లేవో కానలం కందమూల ఫలముల్, లేవో గుహలోక్తయముల్, లేవో ఏరులన్ పల్లవాస్తరణముల్, లేవో సదా ఆత్మలో, లేవో నీవు విరక్తులున్ అనుపమ జాలి పొంది భూపాలురన్ సేవల చేయగబోదు ఏలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర. లేవో కానలం కందమూల ఫలముల్, లేవో గుహలోక్తయముల్, లేవో ఏరులం పల్లవాస్తరణముల్, లేవో సదా ఆత్మలో, లేవో నీవు విరక్తులన్ అనుపమ జాలి పొంది భూపాలురన్ సేవల్ చేయగపోదురేలకో జనుల్ శ్రీ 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 కాళహస్తీశ్వర. స్వస్తి.